హాయ్ ఫ్రెండ్స్, ప్రజాపాలనలో జీరో బిల్ రాని వారు మున్సిపాలిటీ పరిధిలో వాళ్ళు మున్సిపాలిటీ ఆఫీస్కి, గ్రామ పంచాయతీ పరిధిలో వాళ్ళు గ్రామ పంచాయతీకి వెళ్తున్నారు. కానీ జీరో బిల్లు కాకుండా గ్యాస్ సిలిండర్ బుడ్డి ఐదు వందల రూపాయలకే అప్లై చేసుకున్న వారు కొంతమందికి అప్లై కాలేదు. వాళ్ళు మనం ఈ జీరో బిల్ కొట్టించేటప్పుడు చూసి చెప్తున్నారు, సార్ మీ గ్యాస్ బుక్ గ్యాస్ కూడా అప్లై కాలేదు, మీ ఎల్పిజి ఐడి నెంబర్ పదిహేడు అంకెల నెంబర్ చెప్పండి సార్, అప్లై చేస్తామంటున్నారు. కానీ చాలామందికి ఏమంటే వారు జీరో బిల్లు కోసం వెళ్ళారు కాబట్టి గ్యాస్ బుక్ తీసుకెళ్ళలేరు. అలాంటి టైంలో ఏం చేయాలంటే మీ ఫోన్లో గూగుల్ ప్లే స్టోర్ ఓపెన్ చేసి H P pay H P pay P A Y pay అని టైప్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ డౌన్లోడ్ అయిన తర్వాత మీరు ఏ నెంబర్ అయితే హెచ్పి గ్యాస్కి ఇచ్చారో ఆ నెంబర్ని టైప్ చేసి ఆ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ నెంబర్ ఓటీపీ ఓపెన్ చేస్తే సరిపోతుంది. అందులో మీకు ప్రతిదీ ఉంటుంది. మీ L P G I D number, consumer number, మీ ప్రొఫైల్, మీ ఫోన్ నెంబర్, మీ ఇంటి నెంబర్, మీరు ఎప్పుడు ఏ సంవత్సరం నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని బుడ్డీలు తీసుకున్నారు, సబ్సిడీ ఎంత పడుతుంది, ఏ బ్యాంకులో పడుతుంది అని ప్రతి ఒక్క వివరం వివరాలు అందులో ఉంటాయి. దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. Thank you friends. ఆ ఎల్పిజి నెంబర్ అందులో చూసుకొని ప్రజాపాలనలో ఈ జీరో బిల్తో సహా ఆ ఎల్పిజి నెంబర్ కూడా చెప్తే సరిపోతుంది. ఎక్కువ శాతం రేషన్ కార్డు తప్పనిసరి అంటున్నారు, చూసుకోండి. అలాగే ఇది నిరంతర ప్రక్రియ, ఎవరు చింతించాల్సిన అవసరం లేదు. కరెంటు బిల్లు జీరో రాకుండా, గ్యాస్ సబ్సిడీ రాకుండా మీరు వెళ్ళి దగ్గరలో ఉన్న మున్సిపాలిటీ ఆఫీస్లో కానీ గ్రామ పంచాయతీలో కానీ ఇస్తే వాళ్ళు కొట్టేస్తారు. జీరో బిల్ మీకు వారం రోజుల లోపల అప్డేట్ అవుతుంది. ఎవరికైతే రెండు వందల యూనిట్లకు తక్కువగా వస్తుందో కరెంట్ బిల్ వాళ్ళకు వెంటనే అవుతుంది. వన్ వీక్ లోపల అప్డేట్ అయ్యి జీరో బిల్ వస్తుంది. ఎవరు చింతించాల్సిన అవసరం లేదు. Thank you.